నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. సో టాపిక్ వచ్చేసి knee pains. So usually knee pains ఉన్నప్పుడు చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే ఏమి కదలకుండా కూర్చోవడము. ఇప్పుడు పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే కంప్లీట్ ఏమి కదల్చకుండా కూర్చుంటారు. చిన్న వాళ్ళు ఏంటంటే, ఇప్పుడు యంగ్ ఉన్న వాళ్ళు ఏంటంటే పట్టించుకోరు, ఎందుకు వచ్చింది అసలు దాని బేస్ ఏంటి అనేది ఆలోచించరు. సో రెండు రాంగే. కంప్లీట్ మూమెంట్ లేకుండా పెట్టినా కూడా ఇంకా ఎక్కువ అవుతుంది పెయిన్స్. చిన్న చిన్న మూమెంట్స్ కంపల్సరీ. అండ్ యోగా ఆసనాస్ అనేది ఓన్లీ స్పెసిఫిక్ ఆసనాస్ మాత్రమే చేయాలి. knee pains ఉన్నప్పుడు అన్నీ చేయరాదు. బేస్డ్ ఆన్ ఇంకా మీ బాడీ టైప్ని, మీ కంఫర్ట్ని బట్టి. మీకు ఏదైనా ఆసనా చేస్తున్నప్పుడు బాగా ఇబ్బంది అనిపిస్తే ఆ ఆసనాలు చేయకూడదు. ఇప్పుడు నేను మీరు ఏదైతే కంపల్సరీ చేయాలో ఆ స్ట్రెచెస్ చూపిస్తాను, అవి మాత్రం రెగ్యులర్గా చేసేసుకోండి. సో ఫస్ట్ వచ్చేసి ఏజ్తో సంబంధం లేకుండా వస్తున్నాయి నొప్పులు. ఇంతకుముందు ఏంటి 60, 70 అలా వచ్చేది. ఇప్పుడు 60, 70 ఎక్కడ 25, 20, 30కి కూడా బాగా నీ పెయిన్స్తో కంప్లైంట్స్ వస్తుంటాయి. ఇప్పుడు మన దగ్గరనే ఒక 20, 30 కంప్లైంట్స్ ఉంటాయి డైలీ, జస్ట్ 25, 30 ఏజ్లో, because posture incorrect ఉండడం. సో మీరు ఆఫీస్ వర్క్ ఫ్రమ్ హోమ్ అయినా ఉండొచ్చు, బయటకు వెళ్ళి చేస్తారు, మీ ఏదైనా సరే మీ డెస్క్, మీ కంప్యూటర్ పొజిషన్ ఎవ్రీథింగ్ చాలా కరెక్ట్గా ఉండాలి. మీరు ఒకసారి కరెక్ట్ పొజిషన్ టు సిట్ అని కొడితే ఇంటర్నెట్లో చాలా ఇమేజెస్ వచ్చేస్తాయి. ఒకసారి వచ్చి చూడండి. కింద కంపల్సరీ లెగ్కి రెస్ట్ ఉండాలి. అలా కింద పెట్టేసి వద్దు, బ్యాక్ ఇలా పెట్టేసిన అలా పెట్టకూడదు. ఎందుకంటే ఒక్క knee pains దగ్గర ఆగిపోదా పెయిన్ అనేది. Slowly slowly back pain start అవుతుంది, నెక్ పెయిన్ స్టార్ట్ అవుతుంది, స్పాండిలైటిస్ వస్తాయి, ఇవన్నీ వస్తుంటాయి. ఇంటర్లింక్డ్ ఒకటి తర్వాత ఒకటి వచ్చేస్తూనే ఉంటుంది. సో పోస్చర్ కరెక్షన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. యోగాలో పోస్చర్ కరెక్షన్కి కూడా చాలా ఆసనాస్ ఉంటాయి. సో మీకు కుదిరితే మాత్రం డెఫినెట్లీ దాని క్లాసెస్లో జాయిన్ అయ్యండి, లేదంటే ఒకసారి దాని మీద చూసి మిగతా అన్ని ఆసనాస్ కూడా చేసుకోండి. కార్లో వెళ్తున్నారు, too much travelling, car bus ఏదైనా అయి ఉండొచ్చు, టూ మచ్ ట్రావెలింగ్, ఆ లెగ్స్ పొజిషన్ అప్పుడు కూడా అంతే అవుతుంది. సో మీరు ఒకసారి అలా రోజు ట్రావెల్ చేసే వాళ్ళు ఇలాంటివి ఉంటే కంపల్సరీ మీరు daily morning and evening asanas చేసుకోవాలి కంపల్సరీ. ఇంకా వాకింగ్ కూడా డైలీ రెగ్యులర్గా స్లోగా వెళ్ళండి, అది కూడా బాగా పనిచేస్తుంది. సో ఇప్పుడు ఆసనాస్ చూపిస్తాను, ఒకసారి చూడండి, తర్వాత నేను మళ్ళీ చెప్తాను ఏం చేయొచ్చు ఏం చేయరాదు అనేది. ఇప్పుడు స్లోలీ ఇలా స్పైన్ మాత్రం స్ట్రైట్ ఉండాలి, ఎందుకంటే ఎనర్జీ అనేది కంపల్సరీ పాస్ అవ్వాలి. మనం ఇలా కూర్చుంటే ఏంటంటే ఎనర్జీ పాస్ అవ్వకుండా గ్రంథీస్ అంటారు, బ్లాక్ చేసేస్తుంది అన్నట్టు మన ప్రాణాన్ని, మన ఫ్లోని. సో ఎప్పుడైనా సరే స్పైన్ స్ట్రైట్ ఉండాలి. మీకు ఇలా స్పైన్ స్ట్రైట్ పెట్టుకోరాకపోతే మీకు కూర్చున్న బెడ్ మీద అయినా సరే, కింద అయినా సరే, వెనకాల ఏదైనా సపోర్ట్ తీసేసుకోండి. వాల్ సపోర్ట్ తీసుకున్నా సరే, లేదా ఒక పిల్లో వేసుకొని ఇక్కడ నీట్గా రెస్ట్ తీసుకున్నా ఓకే, కానీ స్ట్రైట్ పెట్టుకోండి. రెండు కాళ్ళు ఇలా పెట్టేసుకొని ఓపెన్ స్ట్రైట్ ఉండాలి. రెండు చేతులు ఇలా దగ్గరికి తెచ్చుకోండి, అప్పుడే మన స్పైన్ అనేది స్ట్రైట్ ఉంటుంది. యూజువల్ ఏం మిస్టేక్ చేస్తారంటే ఇలా పెట్టి ఇలా కూర్చుంటారు. ఇలా చాలా మంది ఇలా ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఇలా కూర్చుంటారు. ఇలా పెడితే ఏమైంది, ఇలా ఎద్దుంది, నా పొజిషన్ అంతా రాంగ్ అయిపోయిందా లేదా, ఈ పొజిషన్ రాంగ్ వల్ల ఇక్కడ ఎఫెక్ట్ పడుతుందా లేదా. సో ఇవి చాలా ఇంపార్టెంట్ కదా. సో నీట్గా రెండు దగ్గరికి తెచ్చుకొని స్పైన్ స్ట్రైట్ పెట్టి ఇలా కూర్చొని స్లోలీ ఇప్పుడు టోస్ ఇన్ చేసుకొని నీట్గా ఇక్కడ కాసేపు ఉండండి, స్లోలీ టోస్ అవుట్. ఇక్కడ కూడా ఒక 5 సెకండ్స్ ఉండండి. ఈ స్ట్రెచ్ కావాలి మనకి, ఈ కింద నుంచి షిన్ నుంచి కఫ్ మజిల్ నుంచి మనకి స్ట్రెచ్ కావాలి. నా చాలా ఫేవరెట్ స్ట్రెచెస్ ఇవి. మళ్ళీ స్లోలీ ఇన్ అవుట్, ఇలా in out, in out, in out. ఇది ఒక 5 to 10 times minimum చేసుకోండి. మార్నింగ్ ఒక 5 to 10 times చేసుకున్నా మీరు మధ్య మధ్యలో కూడా చేసుకుంటూనే ఉండాలి. ఇప్పుడు రెగ్యులర్ ట్రావెలింగ్, రెగ్యులర్ బాగా పెయిన్స్ ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ డేలో ఒక 3 or 4 sets చేసుకోండి. ఇప్పుడు స్లోలీ ఇలా రొటేషన్స్ తీసుకోండి. ఈ రొటేషన్స్ చూడండి ఎలా ఉంటాయో, ప్రాపర్ ఉండాలి మనకి, నీట్గా ఎక్స్పాన్షన్ రావాలి ఇలా. ఎక్సలెంట్. ఇప్పుడు స్లోలీ స్లోలీ ఈ లెగ్ ఉందా, స్లోలీ ఇలా క్లోజ్ చేసుకొని స్లోలీ ఓపెన్ తీసుకోండి. వెరీ స్లో మూమెంట్స్, ఇలా close open close open slowly ఇలా. ఇప్పుడు స్లోలీ ఇక్కడ కింద పట్టుకొని రొటేషన్స్ తీసుకోండి. ఫస్ట్ ఒకసారి దగ్గర ఇలా కంప్లీట్ స్ట్రైట్ పెట్టుకొని మీరు ఇలా స్పైన్ రిలాక్స్ తీసుకున్నా సరే ఇలా ఇక్కడ కూడా అంతే, ఇన్ అవుట్ ఇన్ అవుట్ ఇలా తీసుకోండి. స్లోలీ రిలాక్స్ చేసేసుకొని ఇటు సైడ్ లెగ్ మీద స్లోలీ ఓపెన్ క్లోజ్, నీట్గా స్లోలీ ఓపెన్, మళ్ళీ స్లోలీ దగ్గరికి ఓపెన్, ఇలా స్లో మూమెంట్స్ ఇచ్చేసేయండి. ఎప్పుడైనా సరే పెయిన్స్ ఉన్నప్పుడు ఏదైనా సరే నెక్ బ్యాక్ నీస్ ఆగమాగం చేసేయకూడదు, స్లోగా చేసుకోవాలి. సేమ్ స్ట్రైట్ పెట్టేసుకొని ఇన్ అవుట్ ఇన్ అవుట్ ఇలా స్లోలీ వదిలేసుకొని స్లోలీ ఇప్పుడు ఇన్ అవుట్, మళ్ళీ కంప్లీట్ స్ట్రైట్ ఒక స్ట్రెచ్ ఇచ్చేసేయండి. మళ్ళీ స్లోలీ ఓపెన్ క్లోజ్, మళ్ళీ కంప్లీట్ స్ట్రైట్, మళ్ళీ ఒక స్ట్రెచ్ స్లో తీసుకోండి ఇలా ఇలా స్లోలీ అవుట్. ఇది కూడా ఒక 5 to 10 times repeat చేసుకొని స్లోలీ రొటేషన్స్ తీసుకోండి. ఇలా క్లాక్ వైజ్ ఒక 5 టైమ్స్, రివర్స్ డైరెక్షన్ కూడా ఒక 5 టైమ్స్ తీసుకోండి. ఇలా స్లోలీ రిలాక్స్ చేసేసుకొని సేమ్ ఈ లెగ్ మీద కూడా అంతే 5 times clockwise, reverse direction కూడా సేమ్ 5 టైమ్స్. ఇలా ఇవన్నీ కూడా మినిమం 5 to 10 times repeat చేసుకోండి. డేలో కూడా ఒక ఇప్పుడు ఒక 5 to 10 తీసుకున్నారు, ఇదంతా ఒక సీక్వెన్సింగ్ చేసుకున్నాక మళ్ళీ కాసేపు ఒక 3-4 అవర్స్ తర్వాత మళ్ళీ ఇబ్బంది అనిపించినప్పుడు మళ్ళీ అలా తీసుకోండి. ఆఫీస్లో అనుకోండి ఒక 1 అవర్కి ఒకసారి కంపల్సరీ లేచి అటు ఇటు అటు ఇటు మూమెంట్ ఇవ్వండి, లేదా కూర్చున్న దగ్గరే ఊరికే ఇలా రొటేషన్స్ తీసుకొని పెట్టేసేయండి. ఇప్పుడు లాస్ట్ వచ్చేసి ఇలా స్లోలీ కింద పట్టుకొని కంప్లీట్ మీరు స్ట్రైట్ పెట్టుకున్నా ఓకే, రెండు కాళ్ళు స్ట్రైట్, ఎష్టికాసన్ అంటారు దీన్ని. ఇది బ్యాక్ పెయిన్కి మంచిది, నీ పెయిన్కి కూడా చాలా మంచిది. ఇలా కంప్లీట్ స్ట్రైట్ పెట్టేసుకొని same toes in, toes out, same toes in, toes out, toes in, ఇలా టోస్ అవుట్. ఇక్కడ కూడా స్లోలీ రొటేషన్స్ తీసుకోండి, అంతే సింపుల్ రొటేషన్స్ ఉండాలి మనకి, ఎక్కువ ఇబ్బంది అవ్వకుండా ఇలా స్లోలీ సరిపోతుంది. సైడ్కి తిరిగి సపోర్ట్ తీసుకొని స్లోలీ లేచి కూర్చోండి. ఎప్పుడైనా సరే ఏ పెయిన్ ఉన్నా ఇమ్మీడియట్లీ లేవకూడదు, సైడ్కి తిరిగి సపోర్ట్ తీసుకొని లేవాలి. పెయిన్ లేకున్నా పెయిన్ ఉన్నా కూడా ఇదే పద్ధతి మనం లేవడానికి. ఇంకొకటి ఏంటంటే స్ట్రెస్ ఎక్కువ ఉన్నా కూడా మనకి పెయిన్స్ ఎక్కువ అవుతాయి. Stress in mind, stress in brain, automatically stress in your knees. So stress కూడా చాలా తక్కువ చేసుకోండి, ఫ్రీగా ఉంచండి మైండ్ని. ప్రాణాయామం, మెడిటేషన్ చాలా బాగా హెల్ప్ చేస్తుంది, ప్రాణాన్ని కూడా బాగా ఫ్లో అవనిస్తుంది కాబట్టి మనకి చాలా మంచిది. ఫుడ్ కూడా చూసుకోండి, ఎక్కువ నూనెలు తినడం, ఎక్కువ ఆయిల్ మన ఉప్పు తినడము, బాగా ఎక్కువ ఎక్కువ అవి తినేసేయడం, ఇలా కాకుండా కొంచెం జాగ్రత్తగా తినండి. ఓవర్ ప్రోటీన్ అలా తీసుకోకండి, మీ ప్రాబ్లమ్ని బట్టి జాగ్రత్తగా తినుకుంటూ ఈ ఎక్సర్సైజ్ అన్ని నీట్గా చేసుకొని ఒకసారి బాడీ మీద శ్రద్ధతో మీరు ఎందుకు మిస్టేక్ జరుగుతుంది, ఎక్కడ మిస్టేక్ జరిగింది అని ఆలోచించుకోండి. పెద్దవాళ్ళకి అనుకోండి ఓకే, బట్ నార్మల్ ఏజ్ నుంచి మాత్రం మనకు బేస్డ్ ఆన్ పోస్ట్ మనం నిల్చునే పద్ధతి, మనం కూర్చునే పద్ధతి వల్లనే వస్తున్నాయి కాబట్టి ఒకసారి అది చెక్ చేసుకొని దాని మీద బాగా వర్క్ చేయండి, మొత్తం సెట్ అయిపోతుంది. ఏం టెన్షన్ తీసుకోకండి, డైలీ చేస్తుండండి, చాలా చేంజెస్ కనిపిస్తాయి.